ఈరోజు అనంతపురం పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం, జనసేన, బిజెపి ముఖ్య నాయకులందరూ కూడా కలిసి సమావేశమై ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న తాజా రాజకీయ పరిస్థితులను, ఎన్నికల సన్నద్ధతకు ఆయా నియోజకవర్గంలో జరుగుతున్న ఏర్పాట్లను సమీక్ష చేసుకున్నాం. 3 పార్టీలు ఉమ్మడిగా కలిసి పనిచేసి 7 అసెంబ్లీ స్థానాల్లోనూ ఎన్డీఏ అభ్యర్థులను తిరుగులేని మెజార్టీతో గెలిపించుకోవడంతో పాటు అనంతపురం పార్లమెంటు స్థానం నుంచి అంబికా లక్ష్మీనారాయణ గారిని అత్యధికమైన మెజార్టీతో పార్లమెంటుకు పంపించాలని మేము నిర్ణయం చేసుకున్నాం. దానికి అనుగుణంగా ఎన్నికల వ్యూహాల రచనలో 3 పార్టీల భాగస్వామ్యం ఉండాలని, వాటి అమలులో 3 పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలే కాకుండా అనుబంధ విభాగాల ప్రతినిధుల భాగస్వామ్యం కూడా ప్రధానంగా ఉండాలని చర్చ చేసుకున్నాం. చాలామంది 3 పార్టీలకు సంబంధించిన సీనియర్ నాయకులు కూడా వాళ్ళ అనుభవాలని, ఆలోచనలని సమావేశంలో పంచుకున్నారు. రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలనను 5 ఏళ్లుగా చూశాం. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు దించేద్దామా, చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన మళ్ళా తెచ్చుకుందామా అనే నిశ్చితాభిప్రాయంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఇలాంటి ఒక అనుకూలమైన వాతావరణంలో అందరము సీనియర్లు కూర్చొని ఒకటి అనుకుంటున్నాం. 1994 నాటి రాజకీయ పరిస్థితులు, అట్లాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి అనుకూలమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. 160 స్థానాలకు తగ్గకోకుండా అసెంబ్లీలోను, 23 స్థానాలకు తగ్గకుండా పార్లమెంటులోనూ మేము గెలిచి ఉమ్మడి ప్రభుత్వాన్ని, డబుల్ ఇంజన్ సర్కార్, ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏదైతే దేశ ప్రజలకు చెప్తా ఉన్నారో ఆ రకమైన డబుల్ ఇంజన్ సర్కారు ఈ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఏర్పాటు కావడానికి ఆంధ్రప్రదేశ్ పాత్ర కూడా పోషించాలని మేము గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. 5 ఏళ్ల విధ్వంసకర పరిపాలనలో, అరాచక పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర అన్యాయానికి గురైనారు. ఏ వర్గము సంతృప్తిగా లేదు. ఏ వర్గము జగన్మోహన్ రెడ్డి పరిపాలన పర్వాలేదనే పరిస్థితుల్లో కూడా లేదు.
అన్ని వర్గాల ప్రజలను బాధితులుగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమంలో కోతలు, అభివృద్ధి అనేది అసలే కనిపించడం లేదు. దీనివల్ల ఈ రాష్ట్రం కోసం తెచ్చిన 12 లక్షల కోట్ల అప్పు ఏమైపోయిందో తెలియని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అని. బటన్ నొక్కి ఇచ్చిన 2,70,000 కోట్ల రూపాయల డబ్బులో 1,35,000 కేంద్రం నుంచి వచ్చినవి ఉన్నాయి. మిగతా 1,35,000 కోట్ల రూపాయలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఖర్చు పెట్టిందని అనుకున్నా మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినట్లు, ఎవరి జోబుల్లోకి పోయినట్లు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను చూపించి తెచ్చిన అప్పును ఏం చేసినట్లు? ఇదొకటే కాదు, మద్యం పాలసీ ఒక ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకొని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి మద్యం పైన వచ్చే ఆదాయాన్ని కూడా 20 ఏళ్ల పాటు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు 30 లక్షల ఇల్లు గొప్పగా కట్టిస్తానని చెప్తా ఉన్నాడు. ఎక్కడ కట్టిన దాఖలాలు లేవు. ఆ కడితే గిడితే అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే కడతా ఉన్నారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. ఇచ్చే డబ్బుల్లో 1,80,000 రూపాయలు ఇస్తూ ఉంటే 1,80,000 కేంద్రానివే, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా రాష్ట్ర వాటా లేదు. మేము కట్టించాం, 2,50,000 రూపాయలు ఇచ్చాం పట్టణాల్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల్లో. దాంట్లో 1,00,000 రూపాయలు రాష్ట్ర వాటాగా డబ్బులు సమకూర్చి ఇచ్చాం. కానీ ఈరోజు రాష్ట్ర వాటాగా డబ్బులు ఇవ్వకోకుండా కేంద్రం నుంచి వచ్చే డబ్బులతోనే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అభివృద్ధికి సంక్షేమానికి ఖర్చు అమలు చేస్తూ ఉంది. ఉదాహరణకు బడుగు బలహీన వర్గాలకు అమలు చేసే ఎన్ఎస్ఎఫ్డిసి కానీ, ఎన్బిసి ఎఫ్డిసి కానీ, మత్స్యకార సంక్షేమానికి ఉపయోగించే నిధులు కానీ, దేనికి కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకోకుండా ఆ పథకాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి బలహీన వర్గాలకు, ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, మత్స్యకారులకు వచ్చే సహాయాన్ని కూడా రాకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు. ఇవే కాకుండా 70 పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే 70 పథకాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నీరుగార్చాడు. ఇతను ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకోకుండా ఆ పథకాలు ఈరోజు వేసవిలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా విపరీతమైన తాగునీటి సమస్య ఏర్పడింది. ఎందుకు వచ్చింది ఈ తాగునీటి సమస్య? 2018-19 మధ్యకాలంలో మేము జల్ జీవన్ మిషన్ కింద డబ్బులు తీసుకొచ్చి అన్ని చోట్ల కూడా శంకుస్థాపనలు చేశాం. ఆ కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేసి ఉంటే ఇంటింటికి కొలాయి వచ్చేది, రక్షిత మంచినీరు ప్రతి ఒక్కరికి అందేది, వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా పోయేది. ఆ డబ్బులు ఇవ్వకోకుండా ఆ పథకాన్ని ఆపేసి తీవ్రమైన తాగునీటి ఎద్దడిని సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి అనేక సమస్యలకు కారణం జగన్ రెడ్డి, అనేక అనర్థాలకు కారణం వైసీపీ ప్రభుత్వం. ఇట్లాంటి పాలనను తరిమి తరిమి కొట్టి మళ్ళా ఎన్డీఏ పరిపాలనను తెచ్చుకోవడానికి మూడు పార్టీల నాయకులు అనంతపురం పార్లమెంటు పరిధిలో సమన్వయంగా పనిచేసి ఎక్కడ ఎలాంటి పొరపచ్చాలు లేకోకుండా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసి పనిచేసుకుంటూ పోయి అభ్యర్థుల విజయానికి దోహదపడాలని ఈరోజు ఏకగ్రీవంగా మేము తీర్మానం చేసుకున్నాం. Thank you.
జనసేన భారతీయ జనతా పార్టీల కూటమి అనేటువంటిది రాజకీయ అవసరాల కోసమో అధికారం కోసమో కలిసినటువంటి కూటమి కాదు. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం కలిసినటువంటి కూటమి. ప్రతి ఒక్క పార్టీ కూడా ఇందులో సమాన భాగస్వామిగానే మేము భావిస్తున్నాం. ఒకరు ఎక్కువ తక్కువ అనేటువంటిది లేదు. అన్ని పార్టీలకి బలాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ జోష్, మోడీ గారి బలం, ఇవన్నింటి కలయికతోనే రేపు కూటమి రాష్ట్రంలో అధికారాన్ని ఏర్పాటు చేయబోతోంది. దేశంలో మోడీ ప్రభుత్వం కూడా 400 సీట్ల పై చిలుకతో అధికారాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతోనే సాగుతుంది. క్షేత్రస్థాయిలో అందరం కలిసిమెలిసి పనిచేయాలనేటువంటి నిర్ణయాన్ని ఈరోజు సమన్వయ కమిటీలో తీసుకున్నాం. నియోజకవర్గ స్థాయిలో ఇంకా మరింత మెరుగైన విధంగా కలుపుకుని పోయేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఏర్పడే దిశగానే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పనిచేయాలనేటువంటి లక్ష్యాన్ని మాకు మేముగా ఈరోజు ఈ సమావేశంలో నిర్దేశించుకున్నాం. ఇది మూడు పార్టీల కలయిక కాదు, ఇది తెలుగు రాష్ట్రాల ప్రజల మేలు కోరేటువంటి కలయికగా రాష్ట్ర ప్రజలందరి ముందు పెట్టదలుచుకున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మరింత మెరుగైనటువంటి సమన్వయంతో కలిసి డబుల్ ఇంజన్ సర్కార్ని ఏర్పాటు చేసే దిశగా కొనసాగుతాం. Thank you.
Jayaram గారు.
తెలియజేసుకుంటూ, ఈ భారతదేశంలో అత్యంత పవిత్రంగా భావించేటువంటి గంగా యమున సరస్వతి సంగంలాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీల కలయికతోటి ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు రావాలనే ఉద్దేశంతో ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకొని తద్వారా ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు జరిగినటువంటి అరాచకాలకు చరమగీతం పాడాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మనమందరూ చూస్తూనే ఉన్నాం ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో పరిపాలన కుంటుపడిపోయి భారతదేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ఒక రాష్ట్రంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కానీ, విద్యార్థులు కానీ, అదేవిధంగా రైతన్నలు కానీ, యువకులు కానీ ఎవ్వరు కూడా ఈ యొక్క రాష్ట్రంలో సంతోషంగా లేరు. వ్యాపార వర్గాలు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో అనేక రకమైన ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని తరిమి తరిమి కొట్టాలంటే లక్ష్యంతో ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతారు. ప్రత్యేకించి మహిళలు, యువకులు కూడా ముందుకు వచ్చి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాలంటే లక్ష్యంతో అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని పార్టీలు కూడా ఈరోజు గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి గడపకి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మన యొక్క ప్రభుత్వం వస్తే ఏ విధంగా మన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాం, ఈ 5 సంవత్సరాల్లో మనం కుంటుపడినటువంటి రాష్ట్రాన్ని తిరిగి ఏ విధంగా గాడిలో పెడతామన్న విషయాన్ని మేము అందరూ కూడా చర్చించుకొని వారి వారి అభిప్రాయాలు తీసుకొని మేము ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈ అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో 14 నియోజకవర్గాల్లో, అదేవిధంగా 2 పార్లమెంట్లు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మేమందరూ కూడా ఒక ముక్త కంఠంతో ఒకే అభిప్రాయంతో ఉన్నాము. డబుల్ ఇంజిన్ సర్కారు ఖచ్చితంగా ఏర్పడుతుంది రాష్ట్రంలో, తద్వారానే మన రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను. Thank you very much.